Welcome to view point. Morning చేసే పనులు మనల్ని బర్స్ట్ చేస్తాయి. అవి ఎంత ప్రొడక్టివ్గా ఉంటే అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. మనలో లేవగానే చాలా మంది ఫోన్ చెక్ చేయడం, టీ కాఫీలు తాగడం, ఇతర పనులు చేస్తుంటారు. ఇవి మనకి హ్యాపీనెస్ని ఇవ్వచ్చు. కానీ లాంగ్ రన్లో ఇలాగే చేస్తే ఆ ఎఫెక్ట్ మన లైఫ్ పై, ముఖ్యంగా హెల్త్ పై పడుతుందని హెచ్చరిస్తున్నారు. దాని ప్రకారం కొన్ని పనుల్ని ఉదయాన్నే చేయటం మొత్తానికే అవాయిడ్ చేయాలని సూచిస్తున్నారు. వాటి వల్ల రోజు మాత్రమే కాకుండా కంప్లీట్ మన లైఫ్ మొత్తం డిస్టర్బ్ అవుతుందని చెబుతున్నారు నిపుణులు. మరి అలాంటి పనులేంటో, అంతకు అవి ఏం ఎఫెక్ట్ చేస్తాయో చూద్దాం. ఉదయాన్నే నీరు తాగడం చాలా ముఖ్యం. మనం రాత్రంతా నిద్రలో ఉంటాం. దాదాపు 8 గంటల కంటే ఎక్కువ సమయం ఏం తీసుకోం. దీంతో మన బాడీలో హైడ్రేషన్ లెవెల్స్ తగ్గుతాయి. అందుకే ఉదయాన్నే లేవగానే నీరు తాగాలి. తాగకపోతే బాడీలో చాలా సమస్యలు వస్తాయి. అందుకే అలసట, నీరసంగా మారడం, తలనొప్పి, మానసిక సమస్యలు, నోటి దుర్వాసన, స్కిన్ డ్రైగా మారడం, ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బతినడం, మలబద్ధకంలో పాటు కండరాల నొప్పులు, ఇలాంటి సమస్యలన్నీ వస్తాయి. వీటన్నిటికీ కారణం డీహైడ్రేషన్. అందుకే పుష్కలంగా నీరు తాగాలి. నిద్రలో చెమట కారణంగా పోయిన నీటి శాతాన్ని తిరిగి నింపి బాడీని హైడ్రేట్గా చేయాలి. ఉదయాన్నే 2 గ్లాసుల నీరు తాగితే ముందుగా చెప్పుకున్న సమస్యలన్నిటికీ చెక్ పెట్టొచ్చు. కాబట్టి నీరు తాగండి. తాగకుండా ఉంటే అలవాటుకి చెక్ పెట్టండి. చాలా మంది లేవగానే ఫోన్ని చెక్ చేస్తారు. సాధారణంగా మనం లేవగానే మన బ్రెయిన్ పనితీరు కాస్త నెమ్మదిగా ఉంటుంది. మీరు ఆ టైంలో ఫోన్ చెక్ చేస్తే ఒక్కసారిగా బ్రెయిన్కి షాక్ ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి అలా ఎప్పుడూ ఫోన్ చెక్ చేయకండి. పైగా ఉదయాన్నే ఏవైనా షాకింగ్ న్యూస్లు, మిమ్మల్ని బాధ పెట్టే మెసేజెస్, ఈమెయిల్స్ వస్తే అవి మీ మూడ్ మొత్తాన్ని డిస్టర్బ్ చేస్తాయి. దీంతో మీ ఆలోచన అంతా అలాగే ఉంటుంది. కాబట్టి అలా ఎప్పుడూ ఉండిపోవద్దు. కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. లేచాక మీ పనులన్నీ చేసుకున్నాక కనీసం గంట, గంటన్నర తర్వాత ఫోన్ని చెక్ చేయండి. ఇది చాలా మందికి ఇష్టమైన అలవాటు. ఉదయాన్నే గుప్పు గుప్పుమని వేడి వేడి టీ, కాఫీలు తాగితే రిలాక్స్డ్గా ఫీల్ అవుతారు. ఇలా తాగితే కొంతమందికి హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఇలానే కొనసాగితే అది మీ డైజెస్టివ్ సిస్టమ్ని దెబ్బతీస్తుంది. టీ, కాఫీలోని గుణాలు కడుపులో ఎసిడిటీని పెంచుతాయి. ఇది రెగ్యులర్గా కొనసాగిస్తే మొత్తం జీర్ణ వ్యవస్థ పాడవుతుంది. అందుకే టీ, కాఫీల బదులు గోరువెచ్చని నీరు, హెర్బల్ టీలు, గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలిపి తాగటం అలవాటు చేసుకోండి. దీనివల్ల చాలా వరకు మీ కడుపు దాని పని అది చేసుకుంటుంది.